నారాయణపేట జిల్లా వ్యవసాయ మార్కెట్ యార్డులో రైతులు ఆందోళనకు దిగారు. ఉన్నపళంగా కందుల ధరలు తగ్గించారని ఆరోపిస్తూ నారాయణపేట హైదరాబాద్ ప్రధాన రహదారిపై రాస్తా రోకో చేపట్టారు. జిల్లాలో పండించే కందులకు మంచి డిమాండ్ ఉండడంతో ఇదివరకు క్వింటాకు 10 నుంచి 11 వేల ధర పలికేదని రైతులు చెబుతున్నారు. నిన్న అధిక సంఖ్యలో కందులు మార్కెట్కు రావడంతో క్వింటాలకు 2 వేలు తగ్గించారని వాపోయారు. కొనుగోలుదారులు, కమిషన్ ఏజెంట్లు సిండికేట్గా మారి ధరలు తగ్గించారని రైతులు ఆరోపిస్తున్నారు.
శనివారం నాడు 7 బస్తాల కందులు తెచ్చిన అసలు ఒక్కొక్క దుకాణానికి 2 బ్యాగు, ఇద్దరు కుప్పలు 2 కుప్పలు ఒక్కటే టెండర్ వేసుకున్నారు. మిగతా అసలు వేసి లేరు. ధరలు ముందర రేపు దిగుతానే కొరకు అసలు వచ్చిన వాళ్ళు 2 బ్యాగులు 2 బస్తాలు ఇద్దరు ఇద్దరు కుప్పలు వేసుకున్నారు, ఆడికి ఆపుకున్నారు. ఈ రోజు మొత్తం 8,400, 500, 600 మొత్తం అంతా ఇంకా బంద్ చేయకుండా ఇప్పుడు ఆపుకున్నారు.
అందరు బతికేది రైతుల మీదనే. పెద్దలంతా ఒక ఎండ చెమటకు కారుకుంటా, చెమట కారుకుంటా కష్టం చేస్తాం. ఒక అక్క చెమట కారుకుంటా ఇట్లా చూసుకుని కష్టం చేస్తాం.